ఈజీ బ్రేక్ఫాస్ట్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదేంటంటే ఎగ్ బుర్జియా విత్ పరాటా. ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఒక 5-6 ఉల్లిపాయలని ఇలాగా చాప్ చేసుకోండి. చాపర్లో వేసి చాప్ చేసేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయలని ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, టమాటో ఈ రెండింటిని చాపర్ బోర్డ్లో చాప్ చేసేసుకోండి. ఇలా చాప్ చేసుకున్న వాటిని ఆనియన్పై వేసేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగంత పసుపుని వేసేసి ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేగనివ్వండి. ఆ తర్వాత మీకు ఎన్ని గుడ్లు కావాలో అలా గుడ్లని వేసేసుకోండి. నేను ఇక్కడ 8 గుడ్లని వేసుకున్నాను. ఈ గుడ్లని వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగి ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా ఒక పెద్ద బ్లాక్ బటర్ని కట్ చేసి వేసేసుకోండి. ఈ బటర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఎగ్ బుర్జీ అనేది చాలా టేస్టీగా అవుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఈ విధంగా కలపండి. ఈ ఎగ్ బుర్జీ అనేది చాలాసేపు కలపొద్దండి, సో లైట్గా కలపాలి. ఆ తర్వాత ఇందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్నాను. మీకు క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇలా వేసిన మసాలాలన్నింటినీ బాగా కలిపేసుకోండి. లాస్ట్లో క్యారెట్ని ఇలాగా తురిమి వేసేసుకోండి. ఈ క్యారెట్ వేయడం వల్ల క్రంచీ క్రంచీగా మధ్య మధ్యలో వస్తూ చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్ తినని పిల్లలు కూడా ఇలాగా గుడ్డులో వేసి ఇస్తే తినేస్తారు. ఇప్పుడు పరోటాస్ చేసుకుందాం. ఈ చపాతి పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల మనకి మెత్తగా అలాగే నోట్లో వేస్తే కరిగిపోయేలాగా మనకి పరోటాస్ రెడీ అవుతాయి. ఇలాగా మనకి ఎంత సైజులో కావాలో ఆ విధంగా బాల్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని ఇలాగా చపాతీ పిండికి అద్ది ఈ విధంగా చపాతీని ప్రిపేర్ చేసుకోండి. ఇలా చపాతీ ప్రిపేర్ అయిన తర్వాత దీనిపై కొద్దిగా పొడి పిండిని చల్లి ఒక స్పూన్ ఆయిల్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఏ విధంగా అయితే చపాతీని ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఎగ్జాక్ట్ మనకి పరోటా ఎలాగైతే బయట మనకు దొరుకుతుందో ఆ విధంగా పొర పొరలుగా మనకి చపాతీ ప్రిపేర్ అయి వస్తుంది. ఇలాగా అన్ని పరోటాస్ రెడీ చేసుకోండి. ఇదే విధంగా ఇలా అన్ని పరోటాస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఒక ప్యాన్పై ఈ పరోటాస్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ పరోటాస్ ఎలా చేసుకోవాలంటే నేను చూపించిన విధానంగానే చేసుకోండి. మీరు తినేటప్పుడు ప్రతి ఒక్క లేయర్ మనకి తినేటప్పుడు కనిపిస్తూ ఉంటుంది. సో నోట్లో వేసిన వెంటనే కరిగిపోతుంది. ఈ విధంగా మీకు ఎలాగైతే పరోటా కలర్ రావాలో ఆ విధంగా మీరు పెనంపై వేడి చేసుకోండి. అన్ని పరోటాస్ ఇలాగా చేసేసుకున్నాను. ఈ పరోటాస్ మనకి ఫ్రిడ్జ్లో ఒక వారం రోజులు కూడా ఉంటాయి. బాగా అన్నిటినీ చేసి చల్లార్చిన తర్వాత వీటిని ఒక జిప్ లాక్ కవర్స్లో వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు ఈ పరోటాస్ని వేడి చేసుకొని తినేసేయచ్చు. అంతే, simple easy egg bhujia with paratha. Easy breakfast చాలా తొందరగా అయిపోతుంది. ఇలాగ పరోటాస్ మీరు చేసి పెట్టుకున్నప్పుడు ఇంకా ఈజీగా ఫ్రిడ్జ్లో నుంచి మనకి ఎప్పుడు కావాలంటప్పుడు తీసేసి మనం పెంకపై వేడి చేసుకొని ఇలాగా తొందరగా కర్రీ ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ అయ్యే ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.